ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి, కోడలు శ్రీకావ్య, కుండా లిఖిత కలిసి మారుతీనగర్ మొదటి లైన్ నుంచి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. నలభై నాలుగు, నలభై ఐదు డివిజన్లలో శ్రీకావ్య, లిఖితలు శచీదేవి ప్రచారం ప్రారంభించారు. నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ గోపిరెడ్డి గోపాల్రెడ్డి, నలభై ఐదవ డివిజన్ కార్పొరేటర్ వెన్నపూస కుమారి వెంకటేశ్వరరెడ్డితో పాటు డివిజన్ నాయకులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మారుతీనగర్ మొదటి లైను కర్నూలు రోడ్ జంక్షన్ వద్ద పెద్ద ఎత్తున ప్రజానికం హాజరై వారికి సాదరంగా స్వాగతం పలికారు. డివిజన్ అభివృద్ధి ఎమ్మెల్యే బాలినేని సహకారం మరవలేనిదని స్థానికులు శచీదేవి దృష్టికి తీసుకొచ్చారు. వాసన్నను గెలిపించుకుంటామని, ఆయన మళ్లీ మంత్రి అయితే ఇంకా శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని భావిస్తున్నామని అన్నారు. టీడీపీ చెప్పే అబద్ధాలను నమ్మే స్థితిలో లేదని, తమ ప్రాంతం వైసీపీకి కంచుకోటని పేర్కొన్నారు. మరోవైపు శ్రీకావ్య, లిఖితలు ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ఆరా తీశారు. ఐదు సార్లు ఒంగోలు ఎమ్మెల్యేగా వాసన్నను గెలిపించిన ప్రతి ఒక్కరూ ఈసారి కూడా గెలిపించేందుకు ముందుకు రావాలని శచీదేవి అన్నారు. రాష్ట్రంలో జగనన్న, ఒంగోలులో వాసన్న అందించే సంక్షేమ పథకాలు, జరుగుతున్న అభివృద్ధికి వ్యతిరేకంగా టీడీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టాలని అన్నారు. పథకాల లబ్ధిదారులంతా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వాడా చైర్పర్సన్ సింగరాజు మీనా వెంకట్రావు, పురిణి ప్రభావతి, కోసూరి రాధ, బొప్పరాజు జ్యోతి, వైసీపీ మహిళా విభాగం జోనల్, జిల్లా, నగర అధ్యక్షురాలు బడుగు ఇందిర, తమ్మినేని మాధవి, చింతకుంట్ల సువర్ణ, కార్పొరేటర్లు కండే స్వాతి, రమణయ్య యాదవ్, తాడి కృష్ణలత, మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శి లీలాకుమారి, తూము పద్మ, శేషయ్య, గోవర్ధన్ రెడ్డి, బెల్లంకొండ అశోక్, మొదటిక అంకయ్య, పల్లెల్ల నరసింహారెడ్డి, పాతకొట్టు వెంకటేశ్వరరెడ్డి, తూము పద్మ, నలభై ఐదవ డివిజన్ అధ్యక్షుడు పి రవీంద్రారెడ్డి, వైసీపీ డివిజన్ నాయకులు పాలడుగు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు డివిజన్ ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్కి వచ్చాను. ఇక్కడ రెస్పాన్స్ బాగుంది. జనాలందరూ లాస్ట్ టైం కూడా ఇక్కడ మంచి మెజారిటీ వచ్చింది. ఈసారి కూడా ఇంకా దానికన్నా మంచి మెజారిటీ వస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ అందరికీ బాగా మంచిగా పథకాలు వస్తాయి. ప్రతి ఒక్కరికి ఆరు ఒకళ్ళైతే కంప్లీట్ ఉన్న పథకాలన్నీ కూడా వస్తున్నాయి. వాళ్ళ మొహంలో ఆనందం చూస్తుంటే చాలా చాలా బాగుంది. వాళ్ళందరూ హ్యాపీగా చెప్తున్నారు ఇట్లా బా ఈసారి వచ్చే జగన్ అన్నే అని, వాసు గారు అని. బాగుంది. ఇలాగే రెస్పాన్స్ వస్తూ ఉంటే మాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఈ డివిజన్లో బాగా వచ్చాయి అందరికీ ఇళ్ళ పట్టాలు. అందరూ ఇళ్ళ పట్టాల వల్ల చా బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
ఈరోజు మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్క పేదవాడికి మంచి జరుగుతూ ఉంటే టీడీపీ కుట్రలతో కుతంత్రాలతో ఈరోజు ఇళ్ల పట్టాల మీద కూడా కోట్లు పోయే విధంగా చేస్తూ ఉన్నారు. అటువంటిని అధిగమించి పేద ప్రజలందరికీ వాసన్న సారథ్యంలో ఇరవై ఐదు వేల పట్టాలు ఇచ్చారు. అదేవిధంగా మన నలభై నాలుగో డివిజన్లో ఆరు వందల పట్టాలు శాంక్షన్ అయ్యి దానిలో ఒక ఎనభై పెండింగ్ ఉంటే అవి కూడా చేపిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి పేదవాళ్ళనేవాడు ఇల్లు అనేది లేకుండా ఉండే విధంగా వార్డులో ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమం వాసన్న సారథ్యంలో చేసి రేపు మా నలభై నాలుగు డివిజన్ నుంచి మా ప్రజలందరి తరపున మంచి మెజార్టీతో ఓట్లు వేయించి గెలిపించే విధంగా చేస్తామని తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఒంగోలు నలభై ఐదో డివిజన్లో మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి అనే కార్యక్రమంలో భాగంగా మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారైనటువంటి మన వాసన్న గారి సతీమణి శచీదేవి గారు పాల్గొనడం జరిగింది. వారు ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రతి ఒక్క మహిళతో మమేకం అవుతూ ఎటువంటి పథకాలు వస్తున్నాయి, లబ్ధి అందిందా లేదా, అభివృద్ధి ఎంతవరకు ఉందనేది మన శశమ్మ ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నించి తెలుసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి మహిళ కూడా మాకు రోడ్లు వచ్చినాయి, రోడ్డు సౌకర్యం వచ్చింది, కెనాల్స్ వచ్చినాయి, డ్రైన్స్ కట్టున్నారు. అట్లాగే ఫ్యూచర్లో మన వాసన్న ఏదైతే నాలుగు వందల నలభై కోట్లతోటి మన పైప్ లైన్స్ వస్తున్నాయో దానిలో భాగంగా కూడా ఇక్కడికి పైప్ లైన్స్ వస్తే తాగునీటి సమస్య కూడా పరిష్కారం అవుతుంది, కార్పొరేటర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మొన్న మా మహిళల్ని తన ఇంటి ఆడపడుచులుగా చూసుకునే రాష్ట్రాన్ని జగనన్న కానీ ఇక్కడున్న వాసన్న కానీ ఈ రోజున మహిళలకి ఇళ్లు పట్టాలు అందించడం జగనన్న కాలనీలో ఇళ్ల పట్టాలు అందించడం జరిగింది. దానిలో భాగంగా కూడా సంపూర్తిగా ఇక్కడ శ్రమజీవులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వారికి అన్ని విధాలుగా మహిళలకి అక్కడున్న ఇళ్ల పట్టాలు అందించడం కానీ, అలాగే వాళ్ళ ఆ ఇల్లు నిర్మించుకోవటానికి లోన్ కూడా వచ్చిందని చెప్పేసి ఇప్పుడు కార్పొరేటర్ గారు తెలియజెప్పారు. కాబట్టి ముందు ముందు మనం వాసన నిండుకొని మళ్ళీ మన ఒంగోలుకి ఆయన్ని రారాజుగా నిలుపుకుంటే మహిళలు కానీ శ్రామిక జీవులు కానీ మరింత ముందుకెళ్ళి అభివృద్ధి పథంలో నడుస్తారని రాష్ట్రాన్ని జగనన్న ఇక్కడ వాసన్న మళ్ళీ మనం తెచ్చుకోవాలని ప్రజలందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన శశి అమ్మ గారు గడప గడప ప్రోగ్రాం జరుగుతుంది. అందరికీ పథకాలు వచ్చాయని చెప్తున్నారు. అలాగే ఇరవై ఐదు వేల ఇల్లులు వాసన్న మన ఒంగోలుకి సెలెక్ట్ చేశాడు. మా డివిజన్లో ఐదు వందల ఇరవై మూడు వచ్చినాయి, ఇంకా ఆగిపోయినాయి. అవి త్వరలోనే వస్తాయని అనుకుంటూ కోరుకుంటున్నాము. అలాగే ఇంకా అభివృద్ధి జరగాలని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అందరినీ గెలిపించాలని కోరుకుంటున్నాము.